సరే, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అన్నా క్యాంటీన్లు మూసివేశారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరలా అన్నా క్యాంటీన్లు తెరుస్తున్నారు అని అంటే, ఎప్పుడైతే మనము ఒక గ్రామీణ ప్రాంతం నుంచి ఒక పట్టణ ప్రాంతానికి వచ్చినటువంటి ఒక ఒక వ్యక్తి, అతను ఒక ఐదు వందల రూపాయలకి ఒక బేల్దారి మేస్త్రిగానో లేకపోతే ఇంకొక పని కోసమో ఇంకొక ఇంకొక పని కోసమో పెయింట్ పని కోసమో లేకపోతే ఇతర పని కోసమో లేకపోతే ఇటుకరాళ్ళు ఎత్తకడం కోసమో లేకపోతే ఇసుక కోసమో లేక ఇతర పనుల మీద వచ్చి వచ్చినటువంటి వ్యక్తి ఒక భోజనం చేస్తే, అంటే ఉదయం పూట టిఫిను ఐదు రూపాయలు, మధ్యాహ్నం పూట భోజనం ఐదు రూపాయలు, నైట్ భోజనం ఐదు రూపాయలు అనుకోండి, పదిహేను రూపాయలతో అతను భోజనం అయిపోతుంది. అదే గనక అతను భోజనం ఐదు వందల రూపాయలు వచ్చేటువంటి కూలి ఉదయం పూట టిఫిన్ చేస్తే ఇరవై రూపాయలు అవుతుంది, మధ్యాహ్నం పూట భోజనం చేస్తే ఎనభై రూపాయలు అవుతుంది, రాత్రిపూట భోజనం చేస్తే యాభై రూపాయలు అవుతుంది. అంటే నూట యాభై రూపాయలు అతను రోజు వచ్చినటువంటి ఆదాయంలో, ఐదు వందల రూపాయలు వచ్చినటువంటి ఆదాయంలో నూట యాభై రూపాయలు ఖర్చు అయిపోతే మూడు వందల యాభై రూపాయలు ఉంటుంది. మూడు వందల యాభై రూపాయలతో అతను ఇంటికి వెళ్ళి మరి ఇంత ఖర్చు అయిపోయింది అనేటువంటి ఒక బాధ ఏదైతే ఉంటుందో ఆ బాధ అంతటికీ కూడా అక్కడ సొల్యూషన్ దొరికింది. ఏంటి? పదిహేను రూపాయలతో అతను భోజనం కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు ఇంటికి నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు తీసుకెళ్ళొచ్చు. ఒక సగటు పేదవాడు ఆలోచించేటువంటి ఆలోచన అదండి. ఆ యాభై రూపాయలు, ఆ పది రూపాయలు, ఆ ఐదు రూపాయలు దాని గురించి ఒక సగటు నిరు పేదవాడు ఆలోచించేటువంటి ఆలోచన అది. కోటీశ్వరులకి అది లెక్కలేదు, ఎవరైతే ధనవంతులకి అది ఎప్పుడూ లెక్క ఉండదు. కానీ ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలో ఆ నిరుపేదవాళ్ల సంఖ్య చాలా పెద్దది, ఎక్కువ. అందుకని ఒక మీడియాగా, ఒక జర్నలిస్ట్గా మనం ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఆ నిరుపేద వాళ్ళది. వాళ్ళ గురించి ఆలోచించాలి, ప్రభుత్వాలు వాళ్ళ గురించి ఆలోచించాలి, అధికారులు వాళ్ళ గురించి ఆలోచించాలి. ప్రజాస్వామ్యంలో ప్రధాన ప్రాధాన్యత ఇవ్వాల్సింది వారి గురించి. అందుకని వారి గురించి మనం ఆలోచన చేస్తున్నాం, వారి గురించి మనం దీనికి సంబంధించినటువంటి స్టడీ చేస్తున్నాం. అందుకనే రేపు ప్రత్యేకంగా రేపు పన్నెండు గంటలకి దీని మీద ఒక స్పెషల్ షో కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. ఎందుకు, ఏంటి అసలు ప్రజల్లో ఉన్న భావాలు ఏంటి, భావజాలం ఏంటి, ఆలోచనలు ఏంటి అనేటువంటి దాని మీద. అందుకనే చాలామంది దీనిపైన ఈ గత ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వీటిని నాశనం చేసి మా జీవితాలు నాశనం చేసింది, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుంది, చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి ఒక దేవుళ్లాగా వచ్చి మాకు మా అన్నం పెడుతున్నాడు అనేటువంటి ఒక అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. మరి ఇప్పుడు ఆ క్యాంటీన్స్ ఇప్పటికీ నిన్న వంద ప్రారంభమైనవి, రేపు ఇవాళ కొంత ఒక యాభై ఏం ప్రారంభమైనవి, రేపు ఇంకొక యాభై, అంటే ఒక రెండు వందలు మూడు వందలు అని చెప్పని అనుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నిన్న ఒకటి చెప్పారు, ట్రైబల్స్ ఎక్కడైతే గిరిజన ప్రాంతాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ప్రారంభించడానికి ఆలోచన చేస్తున్నామని చెప్పని చెప్పారు. అదేవిధంగా దీనికి ఎవరైతే డొనేషన్స్ ఇచ్చేటువంటి వాళ్ళు, ఎవరు డొనేషన్స్ ఇవ్వాలనుకున్నటువంటి వాళ్ళు అన్నా క్యాంటీన్స్కి మీ విరాళాలు ఇవ్వండి అని చెప్పని ఒక పిలుపిచ్చారు. నిజంగా దీంట్లోనే చంద్రబాబు నాయుడు గారి ఒక వ్యూహం ఉంటుందండి, ఒక ఆలోచన ఉంటుంది. ఆ వ్యూహం ఆలోచన ఏంటంటే, ఎవరైతే ఆ ఈ భోజనం అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు, అన్నం పెట్టేటువంటి వాళ్ళు ఎవరైతే అన్ని దానాల కూడా గొప్ప దానం అన్నామో ఆ దానం చేయటానికి ఎవరైతే ముందుకు వచ్చి దానం చేస్తారో వాళ్ళకి పుణ్యం సిద్ధిస్తుంది, లేదా వాళ్ళకు మంచి జరుగుతున్నటువంటి భావనతో వాళ్ళు చాలామంది దానం చేయటానికి ముందుకు వస్తారు. అందులో ప్రథమంగా నిన్న భువనేశ్వర్ గారే చంద్రబాబు నాయుడు గారి సతీమణే కోటి రూపాయలు దానాన్ని ఇవ్వటం జరిగింది. అదే నిన్న ఎవరో రాజుగారు ఇంకో కోటి రూపాయలు ఇచ్చారు ఎక్కడ గుడివాళ్ళు. ఈ విధంగా చాలామంది దానం ఇచ్చేటువంటి పరిస్థితి కనపడుతోంది. ఈరోజు ఎవరో కొంతమందిని చూశాను, వాళ్ళు ఒక ఒక పుట్టినరోజు వేడుకలకి మేము ఒక పది లక్షలు ఖర్చు పెట్టుకుంటాం, కానీ ఈరోజు ఈ సంవత్సరం పుట్టినరోజు వేడుకలో ఐదు లక్షల రూపాయలు అన్నదానానికి ఇస్తున్నాను, ఐదు లక్షల రూపాయలు ఖర్చుతో ఇది చేసుకుంటా ఉన్నారు. ఒకరు లక్ష రూపాయలు దానం చేస్తున్నారు, ఒకరు పదివేలు దానం చేస్తున్నారు. అంటే ఇది ఎవరైతే అనవసరమైనటువంటి వృధా ఖర్చులు పెట్టేటువంటి వాళ్ళు, అనవసరమైనటువంటి వీటిని చేసేటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక వేదిక కాబోతుంది, ఇది ఒక ప్లాట్ఫామ్ కాబోతుంది, ఇది ఒక స్ఫూర్తి కాబోతుంది అనేటువంటి దాన్ని మనం గమనించవచ్చు. జన్మభూమి అని చెప్పి గతంలో పంచాయతీ బిల్డింగ్లు కట్టండి, బుష్ షెల్టర్లు కట్టండి అని చంద్రబాబు నాయుడు గారు పిలిపించినటువంటి నేపథ్యంలో అప్పుడు బుష్ షెల్టర్ కట్టి వాళ్ళ పేరు వేసుకునేటువంటి వాళ్ళు. అదేవిధంగా అట్లాంటి చాలా జరిగేటువంటిది ఇప్పుడు అటువంటి దాంట్లో నుంచి స్ఫూర్తితోటి ఇది తీసుకొస్తున్నారు. ఇక్కడ మరి అన్నా క్యాంటీన్, అదేవిధంగా డొక్కా సీతమ్మ క్యాంటీన్ అనేటువంటి దానికి కూడా కొంత నామకరణం చేశారు. పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ అనే పేరును కూడా పెట్టండి అని అంటే కొన్ని క్యాంటీన్స్కి అన్నా డొక్కా సీతమ్మ క్యాంటీన్ అని కొన్ని పేర్లు పెడుతూ ఉన్నారు. ఆ డొక్కా సీతమ్మ గారి యొక్క ఉద్దేశం గతంలో మనం చూస్తే గోదావరి జిల్లాలో అప్పట్లో ఎంతోమంది నిరుపేదలకి ఆమె నిత్యం అన్నాలు వండి ఆమె ప్రతిరోజు భోజనాలు పెట్టాడు. చివరికి వాళ్ళు తినటానికి తిండి లేకపోయినా కానీ ప్రజలకు వండి పెట్టేటువంటి వాడు. వాళ్ళ ఆస్తులు మొత్తం అయిపోయినాయి, వాళ్ళ ఆస్తులు మొత్తం అమ్మేసి కూడా పేదలకి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ భోజనాలు పెట్టేటువంటి పరిస్థితి అంతా అయిపోయి ఎలా ఇక మనం ఎవరికి భోజనం పెట్టలేమో అని అనుకుంటే వాళ్ళ చేలో వాళ్ళ పొలంలో ఒక బంగారపు నాణ్యాలు దొరికి వాళ్ళు మరలా అదేవిధంగా ఆ అన్నాన్ని అన్నప్రసాదాన్ని కంటిన్యూ చేసినటువంటి చరిత్ర ఒక గొప్ప చరిత్రని చెప్తూ ఉన్నారు. అంటే దీన్ని ఎందుకు చెప్తున్నామంటే ఇంత ఇదిగా చెప్తున్నటువంటి అంశం ఏంటంటే ఒక పది మందికి అన్నం పెట్టడం అనేటువంటిది ఒక గొప్ప విషయం. మరి ప్రతిరోజు మూడు లక్షల మంది గతంలో పెట్టి ఇప్పుడు ఐదు లక్షలు అవుతారు, ఆరు లక్షలు అవుతారు. ప్రతిరోజుకి ఒక ప్రభుత్వం ఇంతమందికి భోజనం పెట్టడం అనేటువంటి ఒక మంచి సంకల్పం ఏదైతే ఉందో, మంచి ఆలోచన ఏదైతే ఉందో అది గొప్పదిగా భావించాలి, అది గొప్ప ఆలోచనగా భావించాలి. అదే అన్నం పెట్టేటువంటి వాళ్ళని మనం పెట్టకపోగా పెట్టే వాళ్ళు పెడతామన్నటువంటి వాళ్ళు కూడా మీరు పెట్టడానికి వీల్లేదని చెప్పని చెప్పేటువంటి విధానాన్ని రాక్షసత్వంగా చూడాలి. ఆ రాక్షసత్వం అనేటువంటి ఒక ఆలోచన దాదాపు ఒక ఐదు సంవత్సరాల పాటు ఎవరికి కష్టంలో ఉన్నటువంటి వాళ్ళకి, నిరుపేదలకు అన్నాన్ని లేకుండా చేసినటువంటి పరిస్థితిని మనం గమనించాలి. పేదల పక్షపాతిని అని చెప్పటం కాదు, పేదల పక్షపాతిగా ఉండేటువంటి వ్యక్తి పేదల దగ్గర పెట్టేటువంటి అన్నాన్ని తీయటం అనేటువంటి దాన్ని ఎంతటి రాక్షసత్వంగా భావించాలి అనేటువంటి దాన్ని ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ప్రజానీకం మీద ఉంది, ప్రజల మీద ఆలోచన ఉంది అనేటువంటి దాన్ని కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది రాజుగారు. ఇక్కడే మనం గమనించ చాలా దీంట్లో ఒకటి అసలు అన్నదాన ఇప్పుడు ప్రభుత్వం పెడుతున్నటువంటి ఖర్చు ఎంతండి? రెండు వందల కోట్ల రూపాయలు. భోజనానికి ప్రభుత్వం సంవత్సరానికి పెట్టేటువంటి ఖర్చు రెండు వందల కోట్ల రూపాయలు. మరి ప్రభుత్వం రెండు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఖర్చు పెట్టలేదండి? ఖర్చు పెట్టలేదా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దేనికి ఖర్చు పెట్టింది? రెండు వందల కోట్ల రూపాయల అన్నప్రసాదానికి ఖర్చు పెట్టలేదు కానీ అన్నా క్యాంటీన్లకి. కానీ రుషికొండ ప్యాలెస్లో ఐదు వందల యాభై కోట్లతో రుషికొండ ప్యాలెస్లో ఎంట ఉండడానికి ఇల్లు కట్టుకోవటానికి ఉన్నటువంటి డబ్బులు అన్నప్రసాదానికి, అన్నా క్యాంటీన్లో రెండు లక్షలాది మందికి అన్నం పెట్టడానికి మాత్రం ఖర్చు పెట్టలేకపోయారండి. ముఖ్యమంత్రి గారు ఆ రోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ ఖర్చు ఎంత అండి? వెయ్యి కోట్ల రూపాయల. వెయ్యి కోట్ల రూపాయలు మీరు సెక్యూరిటీకి పెట్టుకున్నారు కానీ ఇన్ని లక్షల మందికి ప్రతిరోజు భోజనం పెట్టేటువంటి దానికి సంవత్సరానికి రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేకపోయారండి. అది న్యాయమా? మీరు ఏదైతే ప్రజల భూముల మీద పాస్బుక్లు వేసుకొని ఫోటోలు వేసుకోవటానికి మీరు కోట్లు ఖర్చు పెట్టారు. మీరు పొలాల్లో ఏదైతే ఆ రాళ్ళుని హద్దురాళ్ళను వేయటానికి మీ ఫోటోలను వేసుకోవటానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారే. మరి నిరుపేదలకు అన్నం పెట్టడానికి అన్నా క్యాంటీన్లో భోజనం పెట్టడానికి రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేకపోయారండి. మరి అది న్యాయమా? అమరావతి రైతులు భూములు ఇస్తే ఆ రైతుల మీద కక్ష సాధింపు చర్యల కోసం కోర్టుకు కోటాను కోట్ల రూపాయలు కోర్టులకి న్యాయ వ్యవస్థలు ఖర్చు పెట్టారే. మరి అన్నా క్యాంటీన్ రెండు వందల కోట్ల రూపాయలు ఇవ్వలేకపోయారండి. లక్ష యాభై వేల కోట్లు, లక్ష అరవై వేల కోట్లు మేము పేదలకు పెంచాము, మేము పేదలకు పెంచాము అని అంటారు. మరి రెండు వందల కోట్ల రూపాయలు అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం పెట్టలేకపోయారండి. ఎందుకు పెట్టలేదు? అక్కడే రాజకీయం. అన్నా క్యాంటీన్ చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, అది మంచి పేరు వస్తుంది. మనం మంచి పేరు వచ్చేటువంటి వాడి దాన్ని మనం కొనసాగిస్తే ఆ పేరు ఆయనకు వెళ్తుంది, అందుకని దాన్ని నాశనం చేసేయాలి. ఇదే రీజను. అమరావతి చంద్రబాబు నాయుడు గారు కడుతున్నారు, ఆ అమరావతి గారు పేరు ఆయన పెట్టారు కాబట్టి దాన్ని మనం కొనసాగిస్తే చంద్రబాబు నాయుడు గారి పేరు వచ్చింది, అందుకని దాన్ని నాశనం చేసేయటం. ప్రజావేదిక చంద్రబాబు నాయుడు గారు కట్టించారు, అమ్మో ప్రజావేదిక కొనసాగితే ఆయన పేరు కనపడుతూ ఉంటుంది కాబట్టి ప్రజావేదికను నిర్మించేయటం, దాన్ని నిర్మూలించటం. పోలవరం అమ్మో చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారు, అమ్మో ఇది కొనసాగించి ఇది కంప్లీట్ అయితే చంద్రబాబు నాయుడు గారి పేరు వచ్చింది, అమ్మో దీన్ని పక్కన పడేయటం.
ఇదే అండి, ఇదేనా అండి పరిపాలన? ఇదేనండి రా రాజు అనేటువంటి వ్యక్తి, ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి చేయాల్సినటువంటి విధానం? ఇది బాధాకరమైనటువంటి అంశం. అంటే ఈ ఈ పాయింట్లో ఈరోజు నేను ఈరోజు నేను ఒక ముఖ్యమైనటువంటి అధికారి దగ్గరికి కలవటానికి వెళ్ళాను. అక్కడ ఒక ఆ రోజు ప్రభుత్వంలో క్రియాశీలకంగా ఉన్నటువంటి ఒక ఆఫీసరు ఈరోజు పోస్టింగ్ లేక పాపం ఆయన కొంత ఇబ్బందులు ఆయన అక్కడ కూర్చొని ఉన్నాడు. నేను వారితో ఏంటంటే ఎలా ఉన్నారు అన్నప్పుడు ఏంటంటే అన్నా క్యాంటీన్ల గురించి అని అడిగాను. ఆయన ఒకే ఒక మాట అన్నాడు, ఆ రోజు చేసింది తప్పండి, అన్నం పెట్టడం అనేటువంటిది నిజంగా అది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి ఇచ్చినటువంటి గొప్ప అదృష్టం. నిజంగా ఇంతకంటే చరిత్రలో ఇంతకంటే గొప్పతనం అనేటువంటిది ఏ ముఖ్యమంత్రికి రాలేదండి. అంత గొప్ప అదృష్టం, అంత గొప్ప ఇది అది చంద్రబాబు నాయుడు గారికి వచ్చిందని ఆ ఐపీఎస్ ఆఫీసరు నాతో షేర్ చేసుకున్నాడు. మరి ఆ ఐపీఎస్ ఆఫీసరు గతంలో ఆ ప్రభుత్వంతో చాలా ఇంటరాక్ట్ అయ్యాడు, చాలా ఇదిగా ఉన్నారని ఆయన్ని పక్కన పెట్టినటువంటి పరిస్థితి. మరి ఇట్లాంటివి చాలా ఉన్నాయి. అంటే ఇట్లా మనం చాలా ఎగ్జాంపుల్స్ మనం చెప్పుకుంటూ వెళ్ళొచ్చు, చాలా మాట్లాడొచ్చు. బట్ రాజు గారు ఏదన్నా కానీ తప్పు ప్రభుత్వం చేస్తున్నటువంటి ది మంచి ఆలోచనని ప్రజలు సమర్థిస్తారు. ఏదైతే మంచి ఆలోచనలు కానటువంటి వాటిని ఏదైతే ఉన్నారో వాటిని ప్రభుత్వం ప్రజలు తిరస్కరిస్తారనేటువంటి దానికి ఇది ఒక నిదర్శనగా చూడాలి.